Stjnews కి స్వాగతం. కాంగ్రెస్ ఎమ్మెల్యేకు మంత్రి పదవి వస్తే బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు సంబరాల్లో మునిగిపోవడం విచిత్రంగా ఉందని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. బుధవారం మెయిన్ రోడ్డు చౌరస్తాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మంచిర్యాలలో బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు మిలాఖత్ అయ్యాయని ఆరోపించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే మంత్రి అయితే ఆ రెండు పార్టీలు తెగ సంతోషించడాన్ని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గానికి నేనే మంత్రి నేనే రాజు అని స్పష్టం చేశారు. ఎవరి జోక్యం ఇక్కడ అవసరం లేదని సూచించారు.
డిసెంబర్ నాటికి విస్తరణ పనులు మంచిర్యాలలోని ప్రధాన వీధుల సుందరీకరణ పనులు త్వరలో ప్రారంభమవుతాయని చెప్పారు. వర్షాల ఆటంకం లేకపోతే డిసెంబర్ నాటికి రోడ్ల విస్తరణ, భూగర్భ మురికి కాలువల నిర్మాణాలు పూర్తవుతాయని తెలిపారు. రోడ్లు విస్తారంగా ఉంటేనే భావితరాలకు అభివృద్ధిని అందించిన వారం అవుతామన్నారు. కొంతమందికి రోడ్ల విస్తరణలో నష్టం జరిగినా తర్వాత కాలంలో వ్యాపారాలు ఊపందుకుంటాయని తెలిపారు. విశ్వనాథ ఆలయం దుకాణాల సముదాయం కూల్చివేతకు అనుమతి లభించిందని, గురువారం ఉదయం కూల్చివేతలు ఉంటాయని తెలిపారు. వేంపల్లిలో IT పార్కుకు ఆమోద ముద్ర పడిందని చెప్పారు. ఆటోనగర్ పరిశ్రమలు ఏర్పాటుతో అభివృద్ధితో పాటు స్థానికులకు ఉపాధి లభిస్తుందని తెలిపారు.
వాళ్ళకు వాళ్ళకు కూడా తర్వాత అర్థమైంది అంటే మా కోసం కాదు, మా మా పిల్లల కోసం మనమల కోసం అనేది వాళ్ళకు కొంచెం లేట్గా అర్థమవుతుంది తప్పితే జరిగేది అదే. ఇప్పుడు మనం ఇవన్నీ ఏం చేయకపోతే వచ్చే తరాలు మనం క్షమించలేము. వచ్చే తరాలు అంటే వచ్చే పిల్లలు కానీ మనమలు కానీ మన కళ్ళ ముందు ఉండి మన దగ్గర ఉండాలంటే మనం వాళ్ళకు వెసులుబాటు కల్పించి వాళ్ళ వ్యాపారం నడిచే విధంగా ఏర్పాటు చేసినప్పుడు మాత్రమే మన దగ్గర ఉంటారు వాళ్ళు. లేకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఇది ఏమంటారు, ఏదో సాఫ్ట్వేర్ అంటారు, గాయబ్ అవుతుంది. సో పెద్ద పెద్ద వ్యాపారస్తుల పిల్లలు కూడా సాఫ్ట్వేర్ అంటారు, గాయబ్ అవుతారు. వాళ్ళు అన్ని మారోడు కానీ షావుకారులు కానీ వైశ్యులు కానీ ఉమ్మడి కుటుంబాలు ఉంటారు. ఉమ్మడి అయిపోయింది, అయిపోతేనే రెడీ అవుతారు, సాఫ్ట్వేర్ అంటారు. ఏం పెళ్లి చేసుకుని అంటే మళ్ళీ ఇందిరా కూడా వస్తలేరు. ఆ పరిస్థితి నుంచి తప్పిద్దామని మన పిల్లలు మన వాళ్ళు ఉంటే మన తరాలు అందరు ఇక్కడ కూడా మూడు నాలుగు తరాల వరకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా వ్యాపారం చేసుకోవాలని ఒక పని ఒక ఆలోచన చేస్తారు. ఇంకా మా వాళ్ళు మా బాధలు వాళ్ళ ఏమనుకో వాళ్ళు ఏం చేయాలో అర్థమవుతుంది. ఒక పక్క బీజేపీ వాళ్ళు, ఒక టీఆర్ఎస్ వాళ్ళు. ఎంత విచిత్రం అంటే ఒకరికి మంత్రి ఇస్తే కాంగ్రెస్ నుంచి మంత్రి అయితే టీఆర్ఎస్ వాళ్ళను బీజేపీ వాళ్ళు స్టేటస్ పెడతారు, టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు పార్టీ తీసుకుంటారు. దాన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళు ఎంత దీనస్థితిలో ఉన్నారు అనేది. ఈ కాన్స్టిట్యూన్సీ నేను ఎమ్మెల్యే సంగతి వాళ్ళు మర్చిపోయింది. ఇక నా సంగతి వాళ్ళకి తెలుసే ఉంది, అది మళ్ళీ మళ్ళీ చెప్పడం అవసరం లేదు. ఇంకా మిగిలింది వాళ్ళిద్దరు పంచుకుంటారు. వదిన నేను పోతా తెల్లారి నువ్వు రా, నేను పోయినా కాబట్టి మళ్ళీ నువ్వు రా అని చెప్పి దానికి ఉదాహరణ మొన్న చెప్పిన రెండు రోజుల కింద అనుకుంటాను. రెండు రోజుల కింద మాజీ ఎమ్మెల్యే గారు మార్కెట్కి పోయిన ఇక్కడ నస్పూర్ మార్కెట్ పోయి అభివృద్ధిని అడ్డుకుంటానని చెప్పాను, అడ్డుకుంటానని చెప్పాను. ఎలక్షన్ల ముందు నేను ఫోటోలు ఇస్తాను ఆ మార్కెట్.
సంవత్సరం అంటే నేను ఎలక్ట్ అయ్యే వరకు సంవత్సరం కింద మూడు నెలలు అంటే పదిహేను నెలల నుంచి అది అట్నే ఉన్నది. పదిహేను నెలలు ఎలక్షన్ కన్నా ముందు అట్నే ఉన్నది. నేనేం చేయలేదు, ఆయన కూడా ఏం చేయలేదు. మరి అంతగానో షో కూడా పదిహేను నెలల ముందు కంప్లీట్ అయితే అయిపోతుంది. దానికి మూడు నెలలకి ఇంత పెద్ద చేస్తున్నాం, మీకు పదిహేను నెలలు చేరాలి, పదిహేను నెలలు చేరాలి, రూపాయి ఇప్పించాలి. దానికి కూడా ప్రతిదానికి ఆలోచన లేకుండా చేయదు. ఏదైనా చేసేటప్పుడు ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడతారు, ఆ డబ్బులు పూర్తి పూర్తిగా మనకు అభివృద్ధికి వాడకాలే. కనీసం పదేళ్ళు ఇరవై ఏళ్ళు దాన్ని పనికి రావాలి. ఆ రకంగా ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. ఆయనకు అభివృద్ధిని అడ్డుకుంటానంటే మరి తెలియదు. ఆయన కనబడకపోతే నేను ఆయనే మొన్న అన్నాడు, నాకు పిచ్చి లెవెల్ పిచ్చి అంటుంది, పిచ్చి లెవెల్ ఇరవై ఐదు కిలోమీటర్లు నడుస్తాను, పిచ్చి కూడా ఇరవై ఐదు కిలోమీటర్లు నడుస్తాను సంబంధం లేదు. అది పిచ్చి అని నువ్వే ఒప్పుకుంటాను కాబట్టి నేను చెప్పడం అవసరం. వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ సమస్య ఏంటంటే జనాలు పూర్తిగా మర్చిపోతారు. హైదరాబాద్ ఒకటి తీస్తే మంచి మంచి వాళ్ళు తీస్తే నా పేరు తీసేస్తారు, ఇంకేదో తీసేస్తే ఇప్పుడు అన్నిటికీ అడుగు ఫోటో తీస్తాను దాని మీద ఇది మొదలు చెప్పినాక అడిగాను ఆ దినం వాళ్ళు చేశారు, ఆయన అక్కడే చేశారు. బీజేపీ వాళ్ళు పోయి కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసి అర్హులైనకు అర్హులైనకు ప్రభుత్వ పథకాలు చేశారు. అర్హులు కాదో ఇచ్చిన వాళ్ళు అవుతారో కాదో తేల్చి తేల్చండి. నా మంత్రుల కాన్స్టిట్యూషన్ తెచ్చిన అన్ని పక్క కాన్స్టిట్యూషన్ తేల్చండి. ఎవరికి ఇచ్చిన అర్హులు కాని వాళ్ళకి ఇస్తే పట్టుకోండి, సిద్ధంగా ఉన్నాను నేను. ఏడు సార్లు చేయించిన ఒక్కొక్క ఒక్కొక్క పథకం ఇల్లు మీద ఏడు సార్లు వేయండి, రెండు సార్లు అధికారులు పోతే ఐదు సార్లు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ పోయింది. వాళ్ళు ఇల్లులకి యాస్టకి వచ్చి ఆఖరి మీరు ఇద్దరు అయ్యారు ఎన్నిసార్లు వస్తాను. సో ఆ పరిస్థితి జాగ్రత్తలు తెచ్చుకుని నేను ఇంకో నన్ను ప్రశ్నించే పరిస్థితి నేను తెచ్చుకోను. ఎందుకంటే నాకు తలకాయ వంచడం ఇష్టం లేదు, చేయి చాపడం ఇష్టం లేదు. నా చెయ్యి ఎప్పుడు ఇట్నే ఉండాలి, నేను తలకాయ ఉండాలి. కాబట్టి వాళ్ళ లెక్క ఆడ ఆలయం తీరే చేసి తెల్లారేమో నిన్ననేమో టీఆర్ఎస్ వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ చేసి మళ్ళీ బీజేపీ వాళ్ళు ఇంకో ఎప్పుడు చేస్తారు. సో వాళ్ళు వీళ్ళు వంచుకొని చేస్తారు. ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టాలన్నా ఇంకేదైనా పెట్టాలన్నా వీళ్ళకి వాళ్ళు పంపించాలి, వాళ్ళకి వీళ్ళు పంపించాలి. ఆ రకమైన పరిస్థితి. ఇక బీజేపీ వాళ్ళకేమో ఏం చేయాలని అర్థమైంది, రాముడు అయిపోయాడు, మళ్ళీ ఇంకేం దొరుకుతుందా చూస్తారు. మొన్న ఏదో యుద్ధం గురించి చూస్తే అదేదో ఇంకోటి ఇంకో దిక్కు పోయినట్టు ఇట్లా రకరకాలు చేస్తారు. ఇవాళ వాళ్ళు నన్ను అనుకున్నా అనుకోకపోయినా నేను ఏదైతే లక్ష్యం పెట్టుకుని వచ్చినా ఆ లక్ష్యం ఆ లక్ష్యం నుంచి నన్ను ఎవ్వరు మార్చలేరు. ఆగని ఆ లక్ష్యం పూర్తయ్యాక నా ప్రయాణం ఆగదు. నాకు లక్ష్యం తప్ప మిగతా ఇటుపక్క అటుపక్క పట్టించుకోను. నాకు తెలుసు నాకు కొందరు వ్యతిరేకం అవుతారు తెలుసు, అయినా బాధ లేదు. నష్టపోయిన కొంచెం బాధ ఉంటుంది, తప్పకుండా వ్యతిరేకం అవుతుంది. అట్లని వంద మందిలో ఐదుగురు నష్టపోయి తొంభై ఐదు మందికి లాభం అయ్యేటప్పుడు ఖచ్చితంగా చేయాలి, చేస్తాను. దాంట్లో అనుకున్న చేసేది ఇంకో కొత్త ఇంకో కొత్త బ్యాచ్ పోయినప్పుడు చేస్తాను. మధ్యలో కొన్ని సిస్టమ్ తప్పేనే.